O N E one.
O N E one T W O two T H R E E three.
Next.
నువ్వే చెప్పాలి.
నేను చెప్పాలా? నువ్వు చెప్పు. Four.
F O E R four.
F O
F O E R.
U R four. రాసు.
O T W O two T H R E three F O E R four F I E five.
Very good.
F I E five.
F I V E five.
F I E five. O O కదనా?
ఓ ఎందుకు వచ్చింది? ఎఫ్.
ఎన్నా?
ఎన్ ఎందుకు వచ్చింది? ఎఫ్ఐ.
అమ్మా, దీనికి ఇదిగో ఇది ఉంటుంది.
అది ఎఫ్ఐ.
ఎఫ్ఐ దీనికి.
ఎఫ్ఐ ఎఫ్ కాదు, ఎఫ్ఐ రైటే. రెండు తుడపడం ఎందుకు? ఎఫ్ఐ.
అమ్మ, నువ్వు చెప్పు ముందు, నువ్వు ఫోటో తీకు, ఫోటో తీకు.
వి.
వి ఎలాగా? ఎలా రాయాలి?
నీకు వచ్చు కదా వి.
ఇదిగో దీనిలో.
దానిలా కాదు, అది you.
You.
You రాయకూడదు, వి అలాగే ఉంటుంది వి కూడా.
వి ఎలాగా నాకు తెలియట్లేదు.
నీకు తెలుస్తుంది.
ఇలా రాచిలాగా.
అది వియా?
సిక్స్ అంటున్నా. ఎన్.
ఎన్ ఎందుకు వచ్చింది సిక్స్కి?
టీచర్ అని చెప్పింది ఇక్కడ.
సిక్స్ అని చెప్పింది.
ఎఫ్.
ఎఫ్ ఎఫ్ ఎందుకు వచ్చింది సిక్స్కి?
ఎస్ ముందర హెచ్ రాసేసి.
గుర్తు చేసుకో మళ్ళీ అన్నీ. O N E one.
O N E one T W two T H R E three T T W O two T H R E three F four E R four F I E five H I H H.
Very good.
H I H H.
S S S అలా రివర్స్లో రాస్తారా మీ ఊర్లో? ఎస్.
హెచ్ అలాగా.
ఎస్ అలాగో.
Very good. S I
H I five.
S I X six.
H H H H I H one.
X రాసేసావు, అయ్యేది I రాయలేదు చూడు.
అయ్యో.
మధ్యలో ఐ ఎక్కడ రాస్తారు?
ఇక్కడ.
ఎస్ పక్కన. ఆ.
పక్కన.